Good morning. ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ శుభాలు. ఈరోజు మన అనుదిన ఆత్మీయ ఆహారంగా రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనాన్ని ధ్యానించుకుందాం. మరియు వారు తమ మనసులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి గనుక చేయరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనస్సుకు వారిని అప్పగించెను. భ్రష్ట మనస్సు, REPROBATE MIND అంటారు. ఈ భ్రష్ట మనసు అంటే ఏంటంటే, దేవుడట కొందరిని గద్దించి బాగు చేసి సరిచేయటానికి ఆయన సేవకులను పంపిస్తూ వారికి వాక్యాన్ని పంపుతూ ఉన్నప్పటికీ కూడా ఆ వాక్యాన్ని మీద వారి శ్రద్ధ, వాక్యం విని కూడా సత్యాన్ని తెలుసుకుని కూడా వారి మనసును మార్చుకోకుండా వారి యొక్క ఇచ్చ ప్రకారంగా జీవించే వారిని దేవుడు అంటున్నాడు, నేను వారిని భ్రష్ట మనసునకు అప్పగిస్తున్నాను. ఆ యొక్క భ్రష్ట మనసు, REPROBATE MIND అన్నాడు ఇంగ్లీష్లో. దానికి అర్థం ఏంటంటే, ఏ విధంగా కూడా నైతికంగా కానీ గౌరవపరంగా కానీ వారు ప్రవర్తించకుండా వారు ఏది నచ్చితే అది చేస్తారనమాట. ప్రక్కన వాళ్ళు బాధపడతారని కానీ, తల్లిదండ్రులకు దుఃఖం కలుగజేస్తామని కానీ, భార్య గోల పెడుతుందని కానీ, భర్త బాధపడతాడు, పిల్లల భవిష్యత్ ఏమీ ఆలోచన చేయరు. వారికి ఏం కావాలంటే అది చేస్తారు. అటువంటి వారిని దేవుడు, నేను వారిని విసర్జించాను, విడిచిపెట్టాను అని దేవుడు అంటున్నాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రికలోనే మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో, అట్టివారు సమస్తమైన దుర్నీతి చేత, వారికి ఏంటట దుర్నీతి, డబ్బు సంపాదిస్తే చాలు, దుష్టత్వము చేత, లోభము చేతను, ఈర్ష, అసూయలు, ఈర్ష ఈర్ష చేతను నిండుకొని, మత్సరము, నరహత్య, కలహము, కపటము, వైరమును వాటితో నిండిన వారై. ఇవన్నీ కూడా ఏంటంటే, ఒక మనస్సు, ఒక ఒకని మనస్సు కఠినపరచబడింది అంటే ఇవన్నీ వారిలో ఉన్న కనబడుతున్న విజువల్గా కనబడుతున్న కొన్ని సైన్స్ అన్నమాట. వారిలో పశ్చాత్తాపం అనేది ఎక్కడా కనబడదు. సెల్ఫ్ జస్టిఫై చేసుకుంటూ ఉంటారు, నా తప్పేమీ కాదు, అసలు నేను అలాగా చేయడానికి గల కారణం దాని వెనకాతల చాలా బలమైన రీజన్ ఉందని అనుకుంటారు. వారిదే కరెక్ట్ అనుకుంటారు, వారికి అన్నీ తెలుసు అనుకుంటారు. ఒకవేళ ఇటువంటి లక్షణాలు కనుక మనలో ఉంటే మనం మొట్టమొదటి తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుడు అటువంటి వ్యక్తిని విడిచిపెట్టాడు. దేవుడు విడిచిపెట్టాడు అంటే అంతకంటే ఘోరమైన బాధ ఇంకోటి ఉండదు. అటువంటి వారు మారు మనసు పొందడానికి అవకాశం ఉండదు. ఎన్ని అవకాశాలు ఇచ్చినా అటువంటి వారికి మారు మనసు రాదు. అటువంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయము పదహారో అధ్యాయం పది పదకొండు వచనాల్లో, ఐదవ దూత తన పాత్రను ఆ క్రూర మృగము యొక్క సిం సింహాసనం మీద కుమ్మరింపగా దాని రాజ్యము చీకటి కమ్మెను. మనుషులు తమకు కలిగిన వేదనను బట్టి తమ నాలుకలు కరుచుకొనుచుండిరి. తమకు కలిగిన వేదనలను బట్టి పుండ్లను బట్టి పరలోకమందున దేవుని దూషించిరి గాని తమ క్రియలను మాని మారు మనసు పొందినవారు కారు. భయంకరమైన దెబ్బలు దేవుడు కొట్టినా, పుండ్లు కలుగు చేసినా, వేదన కలుగు చేసినా వారు దేవుని మీద తిరగబడతారు. కానీ అయ్యో నేను పాపిని ప్రభువా, నేను తప్పు చేసిన వాడిని, నేను తప్పు చేసిన దానని మారు మనసు మాత్రం వారికి రాదు. కొంతమంది జీవితాలు అలాగా భ్రష్టత్వానికి విడిచిపెట్టబడతారు. అటువంటి వారిని దేవుడే విడిచిపెట్టాడు. ప్రియులరా, అంత దీన అంత ఘోరమైన హీనమైన స్థితికి మనం దిగజారక ముందే చదువుకున్న వచనాల్లో అటువంటి లక్షణాలు ఏమన్నా మనలో ఎక్కడన్నా కొంచెమైనా కనబడితే వెంటనే మారు మనసు పొందుదాం. భ్రష్టత్వానికి విడిచిపెట్టబడకుండా ప్రతి ఒక్కరిలోనూ, ఎవరు దేవదూతలు కాదు, అందరిలోనూ కొంచెమో ఎక్కువ దేవునికి వ్యతిరేకమైనటువంటి దేవుడు అసహించుకునే క్రియలు మనలో ఉంటాయి. అది ఒక్కటి కూడా మనలో ఉండకుండా ఉండులాగున దేవుని దగ్గర అడుగుదాం, ప్రభువా ఎదుటి వారి తప్పులు నాకు బాగా కనబడుతున్నాయి కానీ నా తప్పులు నాకు కనబడట్లేదు, నా తప్పులు నాకు చూపించు నాయనని దేవుడిని అడుగుదాం. దేవుడు చూపించినప్పుడు, దేవుడు మన మనసుకు జ్ఞాపకం చేసినప్పుడు వెంటనే వాటిని విడిచిపెడదాం. దేవునికి ప్రీతికరంగా మారదాం. దేవుని చేత విసర్జింపబడిన, విడిచిపెట్టబడిన, రోసివేసిన వారిగా ఎన్నడూ ఉండొద్దు. అది భయంకరమైన జీవితం. అట్టి అట్టి ఘోరమైన స్థితి నుండి తప్పింపబడాలంటే నేడే మన హృదయాన్ని హంబుల్గా మార్చుకొని, దీనంగా మార్చుకొని, ప్రభువా నాతో మాట్లాడు, నా తప్పులు నాకు చూపించు, ఇతరుల తప్పులు నాకు చూపించొద్దు కానీ నా తప్పులు నాకు చూపించు ప్రభు అని దేవుని అడుగుదాం. కరెక్ట్ చేయమని అడుగుదాం. కరెక్షన్ రిసీవ్ చేసుకుందాం. మన జీవితాన్ని కరెక్ట్ చేసుకుని ప్రభు యొక్క దయను, కృపను పొందుకుందాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యం దీవించి మన జీవితంలో నెరవేర్చును గాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. మా బలహీనతలు ఎరిగినవాడా, మా పాపములు మా అతిక్రమములు ఎరిగినవాడా, మమ్మలను కరుణించి మా తప్పులను మాకు చూపించి వాటిని మాలోంచి తీసివేసి నీకు ప్రీతికరంగా మమ్మల్ని మార్చి నీ పరిశుద్ధాత్మ అభిషేకంతో మమ్మల్ని బలపరచమని ప్రతి ఒక్కరిని వ్యక్తిగతంగా, కుటుంబముగా ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరిని నీవే మాతో మాట్లాడి మా పాపములన్నిటిని మాలోని తొలగించి నీకు ప్రీతికరంగా మార్చి మమ్మల్ని దీవించమని, నీ ఉగ్రత నుండి తప్పింపబడి నీ కృపకు అర్హులుగా చేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధ ఆత్మ దేవుని దీవెనలు హెచ్చుగా మనపై దిగి వచ్చి మనల్ని రక్షించి దీవించును గాక. Amen. God bless you. Have very blessed day.